నాకు చూడండి, మీకు ఏడు ఆవులు చూపిస్తున్నాము. అన్ని పొలి మీద ఉన్నాయి, మంచి సైజులు ఉన్నాయి, హెవీ సైజులు ఉన్నాయి, ఫుల్ ప్యాచెస్. చూడండి, ఇది రెండు బుల్లు. ఇదే పదహైదు రోజులు టైం ఉంది. బాగా తినే తాగేది బాగుంది, అనకు బాగుంది. ఏయ్ చూడండి, మంచి టాప్ పడ్డ బ్రీడ్ ఉంది. ఇది రెండు బుల్లు, రెండు బుల్లు ఇది. ఇది పది రోజులు టైం ఉంది. మీకు ఏడు ఆవులు చూపిస్తున్నాము. మీకు ఎవరికన్నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. చూడండి, ఇది రెండు బుల్లు, హెవీ సైజు పడ్డ, తొమ్మిదిన్నర పది పూటకు పాలు ఉంది. దీని పది రోజులు ఆయా, దీని పది రోజులు ఆయా. హై చూడండి, ఇది రెండు బుల్లు. ఇది ఎనిమిదిన్నర ఎనిమిది పాలు వస్తుంది పూటకు. ఇది నాలుగు బుల్లు. ఇది నిన్న దూడ వేసింది, కుర్ర దూడ.
सब चिल्लाते हैं ना
చూడండి, మీకు ఏడు ఆవులు చూపిస్తున్నాము. ఏడులో ఏదైనా ఇస్తాము. మీకు నచ్చితే చూసి వీడియో వీడియో మొత్తం చూసి ఫోన్ చేయండి. ఇక్కడ ఐదు ఉన్నాయి, బయట రెండు ఉన్నాయి, చూపిస్తాను అవి. చూడండి, ఇది నాలుగు బుల్లు. ఇది ఫస్ట్ ఈత. ఇంకా పదహైదు రోజులు టైం ఉంది. ఇది పదహైదు రోజులు టైం ఉంది. మంచి సైజు బ్రీడ్ ఇది. హై బోడి చెప్పు, మంచి క్వాలిటీ ఉంది. చూడండి, ఇది ఇది రెండు బుల్లు. ఇది రెడీ ఉంది. అంత వారం లోపల దూడేస్తుంది. ఇది రెడీ ఉంది. ఇది హై రెడీ ఉంది. మంచి వరుస. చూడండి, మీకు ఏడు ఆవులు ఉన్నాయి, ఏడు పొలి మీద ఉన్నాయి. మీకు అది కావాల్సి ఉంటే అది ఇస్తాము. చూడండి, అయ్యి అయ్యి కాడా గీడ బాగుంది, అనకులు బాగున్నాయి. మీకుండేదానికి కాడ బాగుంది, మంచి సైజులు.
నాకేం ద్రోహం లేదు.
చూడండి,
వేరే వాళ్ళు నమ్మేది ఆడ ముట్టినారు, అందుకని ఎవరికి నమ్మకం ఇష్టం మా ఊర్లో.
మీకు ఏడు ఆవులు చూపిస్తున్నాము. ఏడిట్లోనే అన్నీ మంచిగా ఉన్నాయి, అన్నీ పొలి మీద ఉన్నాయి.
తీసుకోండి,
మీకు వీడియో నచ్చితే దగ్గరికి వచ్చి చూసి పరిశీలించి తీసుకోవచ్చు.
డబ్బులు మీ అకౌంట్లో వేస్తా, జోబులో పెడతా ఎవరు నమ్మరు.
బలవంతం ఏం లేదు.
నాకు నువ్వు వాడు మాట్లాడుకోండి బోలాడు.
అన్నీ అన్నీ మంచి ఆవులు.
क्या कदर ये बयान देता मैं पैसे देता हूँ क्या करे డబ్బులు వేసి ఎక్కించుకొని రావుగా किसको देने का हम देता.